నవంబర్ 16వ తేదీ నుండి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వల్ల దశ తిరిగినట్టే రాసి పెట్టుకోండి. నేను చెప్పింది జరిగి తీరాల్సిందే. మేషరాశి వాళ్ళకి సూర్యుడు అనేది 8వ ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి అనేది అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఎంతో కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తవుతాయి. ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. అదృష్టం వీళ్ళకి కలిసి వస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం అవసరం. ఆరోగ్యకరమైన జీవన శైలిని వీళ్ళు అలవర్చుకోవాలి. అప్పుడే వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా సూర్యుడు అనేది సంచారం చేయడం వల్ల వీళ్ళకి శుభ ఫలితాలు అనేది వస్తాయి. వీళ్ళ జాతకంలో ఇల్లు గాని, వాహనం గాని లేదా ఆస్తులు గాని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వాళ్ళు విజయాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా విజయాలను అందుకుంటారు. బహుళ జాతి కంపెనీల్లో పనిచేసే వాళ్ళు కూడా అదృష్ట జాతకులు అని చెప్పుకోవాలి. వీళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. సింహరాశి వాళ్ళకు కూడా సూర్యుడు సంచారం జరగటం వల్ల వీళ్ళ సొంత రాశి సూర్యుడు కాబట్టి వీళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది. వీళ్ళకి లాభాలు వస్తాయి. సమస్యలు అనేది శాంతియుతంగా పరిష్కరించబడతాయి.